హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ లైక్ కూడా చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇది వచ్చేసి మీ అందరికీ తెలుసు కదండి, నేనైతే Australia లో ఉంటాను, Adelaide లో. మనకి ఇక్కడ వినాయక చవితి అయితే జరిగిందండి. నేను అనుకున్నాను మామూలుగా మన ఇండియాలో అయితే వినాయకుడిని తొమ్మిది రోజులు పెడతారు, నిమజ్జనం అవన్నీ బాగుంటాయి కదా, చాలా మిస్ అవుతున్నాను అలాంటి ఇక్కడ చూడలేమేమో అనిపించింది. కానీ అస్సలు మిస్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ మన ఇండియన్స్ చాలామంది ఉన్నారు, అందుకనేసి వినాయకుడిని పెట్టారు. ఒకటి రెండు అడుగులు కాదు, ఎన్ని అడుగులు అనేది మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా వినాయకుడు ఎన్ని అడుగుల్లో ఉన్నాడు అనేది. మనం ముందుకు వెళ్తూ మాట్లాడుకుందాం అనమాట. ఇది ఒక కమ్యూనిటీ హాల్, చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట ఎంట్రన్స్ అయితే. సరే ఇంక లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఎలా ఉంది అసలు ఏమేమి పెట్టారు అనేది చూపిస్తాను. అచ్చం మన ఇండియాలో జరిగినట్టే జరిగిందా లేకపోతే ఇక్కడ కొంచెం వేరేగా ఏమన్నా జరిగిందా అనేది కూడా చూపిస్తాను. కాకపోతే ఇక్కడ కొన్ని డిఫరెన్స్ ఉంటుందండి, ఏంటి అనేది కూడా చెప్తాను. చూసారు కదా, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చాలామంది డ్యాన్స్ ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీస్, ఆ తర్వాత వచ్చేసి సంగీతము ఇవన్నీ కూడా జరిగాయి అనమాట. మేము వెళ్ళినప్పుడైతే డ్రమ్స్ అయితే ప్లే చేస్తూ ఉన్నారనమాట కల్చరల్ యాక్టివిటీలో. చూస్తున్నారు కదా ఎంట్రన్స్లో, ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఒక చిన్న వినాయకుడిని కూడా పెట్టేశారండి. డెకరేషన్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే చూడడానికి. చూస్తున్నారు కదా, నాకు తెలిసి మన ఇండియా కంటే కూడా ఇక్కడే కొంచెం డెకరేషన్ బాగా అనిపించింది. అంటే నేనేదో తక్కువ చేస్తున్నానని కాదు, నేను చూసిన వాటిల్లో కొంచెం బెటర్ అనిపించింది అనమాట. ఇండియాలో కూడా చాలా బాగా చేస్తారులేండి, చేయరు అనేసి కాదు, ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. అండ్ చూస్తున్నారు కదా, అంటే మనకి ఇక్కడ ఉన్న వాటితోనే డెకరేషన్ ఎంత బాగా చేశారు అన్నట్టు అనిపించింది. జనాలు చూడండి ఒక్కసారి ఎంతమంది ఉన్నారు అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు అనేది అయితే ఇక్కడ మనకి బ్యానర్స్ అయితే పెట్టేశారనమాట. ఇందాక చూపించాను కదా, అదేమో ట్వంటీ ట్వంటీ త్రీ, ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూలో పెట్టారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇది ట్వంటీ ట్వంటీలో పెట్టారు. చూస్తున్నారు కదా, అప్పట్లో వీళ్ళు ఏమేమి డాన్స్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు, ఎలాంటి వినాయకుడు బొమ్మలు పెట్టారు అనేదంతా కంప్లీట్గా ఫొటోస్ అయితే తీసి ఇలా బ్యానర్ రూపంలో అయితే పెడుతున్నారనమాట. ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్, ఆ తర్వాత ఎయిటీన్ మిస్ అయిందండి, తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ వచ్చేసింది, తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్. అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వీళ్ళు ఇక్కడ పెట్టడం స్టార్ట్ చేశారనమాట. ఇంకో విషయం చెప్పాలి అంటే వీళ్ళు వచ్చేసి సౌత్ ఇండియన్స్ కాదండి, నార్త్ ఇండియన్స్ ఇది. సౌత్ ఇండియన్స్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఎవరికి వాళ్ళు ఒక్కొక్క వినాయకుడు బొమ్మను అయితే పెట్టారు. ఇక్కడ Australia లో టాప్లో పెట్టింది అయితే వీళ్ళే అండి, ట్వంటీ వన్ ఫీట్ అయితే పెట్టారు. ఇది మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే మెడిటేషన్ గురించి అయితే అక్కడ మనకి స్టాల్ అయితే పెట్టారనమాట. ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా పెట్టున్నారండి, కొన్ని కాదులేండి చాలా పెట్టారు. అంటే ఎలా కనిపించింది అంటే మనం ఏదైనా జాతరకి వెళ్ళినప్పుడు పెడతారు కదా మనకి స్టాల్స్, అంటే బొమ్మలు అమ్ముతారు, అలాంటివి అమ్ముతారు, వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు కదా, అలాగ అనిపించింది అనమాట నాకైతే. ఇక్కడ చూసారా వన్ గ్రామ్ గోల్డ్ ఇవి కూడా అయితే ఉన్నాయన్నమాట స్టాల్. ఇదైతే సేల్లో పెట్టారంట. నాకు తెలిసినంతవరకు ఇలాంటివి కావాలి అనుకుంటే మనం నోరు మూసుకొని ఇండియా నుంచి తెచ్చుకోవడం బెటర్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఇది చూస్తున్నారు కదా, ఇదైతే చిన్న రింగ్స్ ఇవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ డాలర్స్, అంటే వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇండియాలో అయితే ఒక hundred rupees twenty two hundred rupees అయితే ఉంటుంది అనమాట రింగ్. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడికి అందరూ పిల్లల్ని తీసుకొని వస్తారు కదా, ఇంకా అయితే పిల్లలు కరెక్ట్గా దీని దగ్గరకు పోయి ఆగుతారనమాట ఈ బొమ్మల్ని. చూసారా, మా పాప ఇదైతే నాకు ఇమ్మని చెప్పి గోల్ చేసింది. ఖచ్చితంగా అయితే కొన్నాం అనమాట, కొనకుండా అయితే ఉండలేము ఎందుకంటే పిల్లలు కదా. సో కొన్నాము. అది ఎంత అనుకుంటున్నారు, థౌజండ్ రూపీస్ అయితే పడింది అనమాట, ట్వంటీ డాలర్స్ పడింది అది. ఆ తర్వాత వచ్చేసి ఇంకొంచెం లోపలికైతే వెళ్ళిపోదాం పదండి, డెకరేషన్ అంతా చూద్దాము. ఇప్పుడు ఈ జనాల్ని దాటుకుంటూ మనం జాగ్రత్తగా లోపలికైతే వెళ్ళిపోదాము. ఆ వెళ్ళే దారిలో అయితే మనకి ఇవన్నీ కనిపిస్తాయి. చూసారా, భగవద్గీత గురించి అన్నీ చెప్పడానికైతే ఇక్కడ బుక్స్ అండ్ కొంతమంది మనుషులు కూడా చెప్తా ఉన్నారులేండి, ఏంటి అనేది ప్రాసెస్, అసలు భగవద్గీతలో ఏముంటుంది అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. కాకపోతే అది హిందీలో ఉంది, మన తెలుగు కాదు. ఆ తర్వాత అలా వెళ్తూ ఉంటే ఇది మాత్రం తెలుగు వాళ్ళ స్టాల్ అండి. ఇక్కడ తెలుగు వాళ్ళు అయితే మాట్లాడుతూ ఉన్నారు. నాకు తెలుగు వినిపించంగానే అర్థమైందనమాట ఇది మన వాళ్ళ స్టాలే అనేసి. అలా లోపలికైతే ఎంట్రన్స్ ఇదనమాట ఎంట్రన్స్. అంటే వినాయకుడి దగ్గరికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి సైడ్ నుంచి అయితే మనకి ఎంట్రన్స్ అయితే ఇచ్చేసారు. ఎవరన్నా డొనేషన్స్ కానీ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చే ఇచ్చేయచ్చు అనమాట. అంతేకాదు అర్చన చేయించుకోవాలన్నా కూడా ఇక్కడే పేమెంట్ చేసి చేయించుకోవచ్చు. సరే దగ్గరికైతే వెళ్దాము. చూసారు కదా, ఇదిగోండి ట్వంటీ వన్ ఫీట్స్ వినాయకుడు అనమాట. ఇరవై ఒక్క అడుగుల ఎత్తులో వినాయకుడు బొమ్మనైతే పెట్టారు. నాకైతే భలే అనిపించింది, మన ఇండియాలో చూసినట్టే అనిపించింది అనమాట. మన ఇండియాలో అయితే పోటా పోటీగా పెడతాం కదా, ఆ వీధిలో అమ్మో పది అడుగులు పెట్టారంటే మనం పన్నెండు అడుగులు పెట్టాలి, వాళ్ళు మూడు కేజీలు లడ్డు పెట్టారు మనం పది కేజీలు లడ్డు పెట్టాలి అన్నట్టయితే ఉంటుంది. ఇలాగ మీరు ఎవరన్నా అనుకుంటారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. చూసారు కదా, ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక ఐదు వినాయకులను అయితే ఉన్నారనమాట. ఎంట్రన్స్లో ఒకరిని చూపించాను కదా, అక్కడొకటి, తర్వాత దారిలో ఒకటైతే ఉన్నింది, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడైతే కింద చిన్న వినాయకుడు ఒకటి, మధ్యలో ఇంకో వినాయకుడు ఉన్నాడు ఉయ్యాల్లో చూడండి. ఆ తర్వాత పైన పెద్ద వినాయకుడు అనమాట, ట్వంటీ వన్ ఫీట్ వినాయకుడు. ఇంతకీ Australia లో ఎక్కడో మన దేశం కాని దేశంలో వచ్చేసి మన హవా చూపించడం అంటే మామూలు విషయం కాదు కదండి. నేనైతే కొంచెం ప్రౌడ్గానే ఫీల్ అవుతాను. ఎందుకు అంటే ఎక్కడో మనం ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ మనం మన ఫెస్టివల్స్ ఇలా ఇంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు. అక్కడ డ్రమ్స్ అయితే ప్లే చేశారు కదా, అవి మీరు వింటారనేసి నా వాయిస్ అయితే ఆపేసాను అనమాట. డ్రమ్స్ ఎలా ప్లే చేశారు అనేది మీరు ఒకసారి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ అంతేకాకుండా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా జరిగాయండి. నేను చిన్న పాపతో వెళ్ళాను కాబట్టి నేను అవన్నీ మిస్ అయ్యాను, అంటే చూడడానికి నాకు టైం సరిపోదు. అంతేకాదు ఇంకోటి ఏంటంటే ఆ రోజే మా ఇంట్లో కూడా నిమజ్జనం ఉండిందనమాట. వినాయక చవితి రోజు ఇది వెళ్ళాను. ఇది టూ డేస్ మాత్రమే పెట్టారండి ఇక్కడ, అందుకని లేట్ అయిపోయింది. నేను ఇంట్లో నిమజ్జనం చేసుకుని వెళ్ళేసరికి నైట్ సెవెన్ ఎయిట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుడ్ కూడా అయితే పెట్టారనమాట. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తినచ్చు. ఇక్కడ టీ కాఫీ అవి ఇస్తున్నారు మన ఇండియన్ స్టైల్లో, సౌత్ ఇండియన్ స్టైల్ కాదు, నార్త్ ఇండియన్ స్టైల్ కాఫీ అండి, టీ అండి. నేనైతే టేస్ట్ చేయలేదు. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. Bye bye.